అయితే రాముడిని ఇటు కేపీ శర్మ ఓలీ కావచ్చు, లేకపోతే మోదీ కావచ్చు, ఇంత రాజకీయంగా వాడుకుంటున్నారు అంటే ఎట్లాంటి ప్రభావం లేని రాముడికి ఒక ప్రభావాన్ని ఇచ్చి ఒక శక్తిగా మలిచింది వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు ఇంత కుమ్ములాట జరుగుతుంది కదా, ఇది పెద్ద ప్రభావం చూపిస్తుందా రాజకీయాల్లో?
అయితే మన దేశంలో సాంస్కృతిక నేపథ్యం అనేది కీలకం. మన ప్రజల్లో ఏది మనం ప్రచారం చేస్తే పురాణాల పేరుతోటి ప్రచారం, మనువాదం పేరుతోటి జరిగిన ప్రచారం ఏదైతే ఉందో అదే ప్రజల్ని ఒక మతం పేరుతోటి ఆవహించిన పరిస్థితి దేశంలో ఉంది. కాబట్టి ఈ ప్రజల్లో ఉన్న సెంటిమెంటు ఏదైతే సెంటిమెంట్, మత సెంటిమెంట్ ఉందో దాన్ని రాజకీయాలకు వాడుకోవటం కోసం ఈ రకమైన ప్రయత్నం మోడీ చేస్తున్నాడు. అదే ప్రయత్నాన్ని ఈ కేపీ ఓలీ కూడా చేశాడు. సో రాముడి ఇష్యూను వాళ్ళు ఎందుకు తీసుకున్నారంటే ఎక్కువ మంది హిందువులు ఉన్నది కూడా నేపాలే.
నేపాల్.
సో నేపాల్లో ఎక్కువ మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి ఆ హిందువుల రాముడిని పూజిస్తారు కాబట్టి అక్కడ ఓటు బ్యాంక్ కోసం కేపీ ఓలీ కూడా అదే చేసిండు. ఇక్కడ మెజారిటీ ఎవరు? హిందువులే. సో మెజారిటీ హిందువులు రాముణ్ణి పూజిస్తారు కాబట్టి ఆ రకంగా మెజారిటీని ఆక్యుపై చేసుకోవడం కోసం, ఓటింగ్ కోసం బీజేపీ చేస్తుంది. ఇప్పుడు రామ జన్మభూమి అయిపోయింది, ఇంకొక ఇష్యూ ముందుకు వస్తుంది. సో అట్లా లోకల్ దేవుళ్ళకును బయట నుంచి వచ్చిన ఆర్యులకు మధ్య ఒక వైరుధ్యాన్ని ఖచ్చితంగా బీజేపీ వాడుకొని మతోన్మాదాన్ని రెచ్చగొడుతుంది.
అయితే ఈ నేపాల్ జెన్జీ రెవల్యూషన్ నుంచి మన ప్రజలేం నేర్చుకోవాలి, మోదీ అంటే బీజేపీ ప్రభుత్వం ఏం నేర్చుకోవాలి?
ఎస్, వాస్తవంగా ఈ జనరేషన్ జెడ్ అనేది చాలామందికి అర్థం కాని పదంగా ఉంది. జనరేషన్ ప్రతి తరం అనేది ఒకటి ఉంటుంది సమాజంలో. ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి ఒక కొత్త తరం పుట్టుకొస్తుంది. ఆ కొత్త తరం వచ్చినప్పుడు ఆ తరంలో ఉన్న సామాజిక మార్పులు ఏవైతే ఉంటాయో, టెక్నాలజీ మార్పులు ఏవైతే ఉంటాయో ఆ ఆలోచనలే ఆ తరానికి వస్తాయి. ఇప్పుడు ఈ జెన్ జెడ్ అనే పదం ఏదైతే ఉందో, జనరేషన్ జెడ్, ఇది 1997 నుంచి 2012 వరకు మధ్యలో పుట్టిన వాళ్ళు ఈ తరం అనేది ఒక పేరు ఇంటర్నేషనల్గా వచ్చింది. వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే వీళ్ళు ఇంటర్నెట్ వచ్చిన తర్వాత పుట్టిన వాళ్ళు, ఒక రకంగా స్మార్ట్ ఫోన్ అభివృద్ధి అయినాక పుట్టిన వాళ్ళు. స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ అనేది ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ప్రతి నాలెడ్జ్ వీళ్ళకి వస్తుంది. ఇంటర్నేషనల్గా ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ప్రతి విషయాన్ని నెట్ ద్వారా సెర్చ్ చేయడం, నేర్చుకోవడం, ప్రశ్నించడం. అది పోతే ఒక ఎండుకు పోద్ది, లేదు ప్రశ్నిస్తే మంచికి ఉపయోగించవచ్చు ఇంటర్నెట్ని, చెడుకి ఉపయోగించవచ్చు. ఆ రకం ఒక సమగ్రమైన ఐడియాలజీని, ఒక ప్రశ్నించే తత్వాన్ని ఈ జనరేషన్ జెడ్ అనేది నేర్చుకుంది. సో ఈ జనరేషన్ జెడ్ పేరుతో వాళ్ళు ఎందుకు ఈ ఉద్యమం చేశారు అంటే, ప్రధానమైన ఉద్యమం ఇంటర్నెట్ ద్వారా వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు కాబట్టి యూతే నేపాల్లో ఒక తిరుగుబాటు చేసింది.
ఓకే.
సో ఈ తిరుగుబాటు వెనక ఎవరున్నారనేదే ఒక ప్రశ్నగా ఇప్పుడు ముందుకు తీసుకొస్తున్నారు. దీని ఒక కుట్ర ఉంది, ఈ జనరేషన్ జెడ్ని వాడుకున్నారు, అది ఏదని. జనరేషన్ జెడ్ సమస్య ఏంటి అంటే వాళ్ళు ప్రశ్నించడం. యూత్ మీరు చూస్తే యూనిఫామ్, స్కూల్ యూనిఫామ్, కాలేజీ యూనిఫామ్లతోటి ఉద్యమంలో పాల్గొన్నారు మొన్న మొత్తం ప్రోగ్రాంలో యూతే కనిపించింది. దాని అనుకున్న నేపథ్యం యూత్లో ఇంటర్నెట్, దాని ద్వారా తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేయటము ఎంత అవసరమో, తమ కుటుంబాల్లో వస్తున్న అసంతృప్తిని కూడా వాళ్ళు బయట ప్రపంచానికి చెప్పాలనుకున్నారు. కాబట్టి జనరేషన్ జెడ్ అనేది రేపు ఇండియాలో కూడా ఇదే రకమైన వైఖరిని తీసుకోబోద్ది.
ఓకే.
ఖచ్చితంగా ఇండియాలో కూడా నేపాల్ స్ఫూర్తితోటి ఇండియాలో కూడా మన పాలక వర్గాలను ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. మోడీ ఏం చెప్పిండు? నల్లధనం తీసుకొస్తా అని చెప్పిండు, తీసుకొచ్చిండా? మోడీ లక్షల కోట్ల రూపాయలు జనం ఖాతాలో వేస్తా అన్నాడు, వేసిండా? లేదు. మోడీ ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తా, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇవన్నీ ప్రశ్నించాలి. ఇప్పుడు ఇండియాలో ఉన్న ఈ ఏదైతే మనం జనరల్ జెడ్ అనుకుంటున్నామో ఈ జనరేషన్ జెడ్ ఇప్పుడు వీటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది, మతం మీద కాదు. ఇండియాలో చూడండి, ఏ ఉద్యమం జరిగినా యూతే ఉంటారు. అది ఏ పార్టీ అని కావచ్చు, అది కాంగ్రెసా, బీజేపీ, కమ్యూనిస్టులా, ఇంకొక పార్టీ ఇంకో పార్టీలో, మొత్తం పాలిటిక్స్లో ఉండేదంతా ఎవరు? మేజర్ యూతే కదా ఇప్పుడు భాగస్వామ్యం. కాబట్టి అటు బంగ్లాదేశ్ స్ఫూర్తి కానీ, ఇటు శ్రీలంక స్ఫూర్తి కానీ, లేదు ఇటు ఇప్పుడు నేపాల్ స్ఫూర్తి కానీ, ఇవన్నీ ఇండియా చుట్టుపక్కల ఉన్న దేశాలు. బీజేపీ ఎట్లా ప్రొజెక్ట్ చేస్తుందంటే అవన్నీ అస్థిరమైపోయినాయి, మేమే గొప్ప అనుకుంటాను. వీళ్ళు భయపడుతున్నారు, నేనంటున్నా భయపడుతున్నారు. శ్రీలంకలో విప్లవం వచ్చి, శ్రీలంకలో తిరుగుబాటు, బంగ్లాదేశ్లో తిరుగుబాటు, నేపాల్లో తిరుగుబాటు, రేపు మేమే అనే ఒక భయం బీజేపీలో వచ్చింది. కాబట్టి జనరేషన్ జెడ్ ఏదైతే యూత్ ఉన్నారో, ఎక్కువ యూత్ ఉన్న దేశం మంది కాబట్టి ఖచ్చితంగా రేపు మోడీని ప్రశ్నిస్తారు. ఖచ్చితంగా మోడీ యొక్క అవినీతిని, బీజేపీ యొక్క మతోన్మాద చర్యలను వాళ్ళు ఖచ్చితంగా ఒక ఉద్యమంలోకి తీసుకొస్తారు. కాదు, మన భారతదేశం యొక్క స్వభావం ఏంటంటే మన నేచరు తిరుగుబాటు నేచర్, హింసవాద నేచర్ కాదు మన ఇండియాది. సో హింసవాద నేచర్ కాదు కాబట్టి మన దేశ రాజకీయ పార్టీలని, నాయకుల మీద దాడులు అనేవి ఇండియాలో పెద్దగా ఉండవు. అంటే సైద్ధాంతిక పరమైన విభేదాలు ఉంటాయి, సైద్ధాంతిక విమర్శలు ఉంటాయి, కానీ వ్యక్తిగత దాడి, భౌతిక దాడులు అనేవి ఇండియా పాలిటిక్స్లో మనం చాలా తక్కువగా చూస్తాం. కానీ ఇతర ఇంటర్నేషనల్లో అదే నడుస్తుంది.
అవును.
కాబట్టి అదే పరిణామం రేపు ఇండియాలో వచ్చిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఎవరికైనా కానీ ఒక పెద్ద అసంతృప్తి వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు తిరుగుబాటు చేస్తారు.